హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో మాడిపోయిన గిన్నెలు ఉంటాయి కదండి, అవి ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. జనరల్గా మనం ఏంటంటే పాలు పెట్టినా లేక టీ పెట్టినా ఏదైనా కానీ ఇలా పెట్టినప్పుడు మర్చిపోయినప్పుడు ఇలా బాగా మాడిపోతాయి కదా, ఇల్లంతా కూడా బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఇవేంటంటే ఆ గిన్నె అనేది మనం పక్కన పెడుతూ ఉంటాము. బాగా కష్టపడాలి, వెంటనే పోదు కదా, చాలా కష్టపడి రుద్ది రుద్ది కడగాలి అని చెప్పేసి పక్కన పెడతాం కదా. ఇక్కడ నేను కూడా ఒక దానిలో పాలు పెట్టి మర్చిపోయానండి, ఒక దానిలో వచ్చేసరికి టీ పెట్టాను అనమాట. ఇలా ఒక ఫస్ట్ టీ గిన్నె మాడిపోతే దాన్ని పక్కన పడేసాను. ఇంకా నెక్స్ట్ టైము పాలు కూడా అలాగే అయ్యేసరికి ఇంక ఎన్ని గిన్నెలని అలా పక్కన పడేయలేం కదా. ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఎక్కువ శ్రమ పడకుండా ఈ మాడిపోయిన గిన్నెలో 3/4 వరకు అంటే ముప్పావు వరకు వాటర్ తీసుకోండి, మామూలు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు గిన్నెలు కూడా ఒకేసారి చేస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ ముప్పావు వరకు వాటర్ తీసుకొని, ఎక్కువ ఫుల్గా తీసుకోకూడదండి, నిండుగా తీసుకోవద్దు, మళ్ళీ మనం వేడి చేసినప్పుడు ఏంటంటే పొంగిపోతాయి అన్నమాట. దీనిలోకి వచ్చేసరికి ఒక స్పూను కుకింగ్ సోడా అంటాం కదండి, వంట సోడా మనం వంటల్లో వాడతాం కదా, ఆ సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే వెనిగరు 2 మూతలు వేసుకోవాలి, లేక స్పూన్లో వచ్చేసరికి 2 స్పూన్స్ వెనిగర్ వేసుకోవాలన్నమాట. నేను ఆ వెనిగర్ బాటిల్ ఉన్న క్యాప్తోనే పోసాను అనమాట. ఈ విధంగా పోసిన తర్వాత కుకింగ్ సోడా అండి, కుకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకొని వెనిగర్ కూడా 2 స్పూన్స్ వేసుకొని, ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఎవరి దగ్గరన్నా వెనిగర్ లేని వాళ్ళు ఏంటంటే నిమ్మరసం కూడా వేసుకొని ఈ విధంగా ఒక స్పూన్ తోటి మొత్తం కూడా కలిపేసి మనం ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పైన పెట్టి హైలో పెట్టుకోవాలండి. కొంచెం ఫస్ట్ మనం స్టార్టింగ్ ఆ మాడిందంతా కూడా లేయర్ అనేది లేవాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ మీరు హైలో పెట్టండి. కొంచెం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు అక్కడే ఉండాలన్నమాట. అటు ఇటు వెళ్తే ఏంటంటే ఇవి పొంగిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇదంతా కూడా ఇలా కలుపుతూ ఉండండి. ముందు హైలోనే పెట్టుకొని ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి ఆ వేడి అయ్యే కొంది ఆ లేయర్ అనేది మనకి మాడిపోయిందంతా కూడా మనకి అదంతా పెచ్చులు పెచ్చులుగా అలా లేచి వస్తుంది అనమాట. చూడండి, మీకు వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, వాటర్ అనేది కూడా కలర్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా. ఈ పద్ధతిలో ఏంటంటే ఎంత మాడిపోయిన గిన్నె అయినా కూడా ఈజీగా పోతుందండి, ఎక్కువ కష్టపడే పని ఉండదు. నాకు ఇక్కడ పాలు అనేది ఇంకా గిన్నెకి అవుట్ సైడ్ వచ్చి పొంగి అలా బయటికి రాలేదనమాట. అలా ఆ విధంగా పైన మొత్తం కూడా అవి వచ్చేసి అంటుకుపోయినా కూడా ఈజీగా పోద్దండి. ఇదే విధంగా అలా వచ్చినా కూడా నేను కొంచెం తక్కువ పాలు కాబట్టి లోపల లోపలే మరిగి లోపలే మాడిపోయింది అనమాట. కొన్నిసార్లు ఏంటంటే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు పైకి పొంగి అదంతా కూడా పైన లేయర్ అంతా కూడా గిన్నెకి పైన సైడ్ అంతా కూడా మాడిపోతుంది కదా, అది కూడా అదే విధంగా చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అది మొత్తం కూడా నేను 2 గిన్నెలు ఎట్ ఏ టైం పెట్టాను అనమాట. మీకు అదే క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో వచ్చేసరికి. ఇంక ఇన్నిసార్లు చేయడం ఎందుకని చెప్పేసి ఒకేసారి చేస్తున్నాను అనమాట. మనకి ఆ లేయర్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా మనకి పొంగు వచ్చినప్పుడు ఏంటంటే ఇంక సిమ్లో పెట్టుకొని అలా మనము స్పూన్ తోటి ఎక్కువ కష్టపడి ఎక్కువ ఫోర్స్ పెట్టే పని ఉండదండి, ఈజీగానే అట్లా అంటే వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా మొత్తం కూడా అలా అన్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కొంచెం చల్లారనివ్వాలి. ఈ వేడి అనేది వేడిగా ఉంటుంది కదా ఈ వాటర్, అలాగే కొంచెం సేపు ఉంచితే చల్లారిపోతాయి కదా. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఈ వాటర్ని ఒక బౌల్లోకి వడపోసుకుందాము. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ వాటర్ ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి పైన లేయర్ అనేది కూడా గిన్నె పైన కూడా వచ్చింది అనుకోండి మాడిపోయినప్పుడు ఈ వాటర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ పైన మాడలేదు కాబట్టి అందుకని చెప్పేసి నేను క్లీన్ చేయలేదు. చూస్తున్నారు కదా మొత్తం అడుగు అంటిందంతా మాడిందంతా చెక్కులు చెక్కులు లేచిపోయింది కదా. ఇప్పుడు కొంచెం బ్లాకిష్ ఉంది కదా. ఇదేంటంటే మనం జనరల్గా గిన్నెలు కడిగే సోప్ ఏదైనా ఉంటుంది కదా, లిక్విడ్ కానీ సోప్ కానీ ఏది ఉన్నా కూడా నేను ఇక్కడ విమ్ సోప్ తోటి చేస్తున్నాను అనమాట. ఈజీగా ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకుంటే ఈజీగా పోతుంది అనమాట. ఎక్కువ మనం ఫోర్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గా గిన్నెలు అయితే ఎలా కడుక్కుంటామో ఆ విధంగా కడిగితే మొత్తంగా కూడా చూస్తున్నారు కదా ఈజీగా. ముందు మనం స్టవ్ మీద పెట్టినప్పుడే అది ఆ పెచ్చులు పెచ్చులు అనేది మొత్తం కూడా అక్కడే మొత్తం వాటర్లోనే పోయింది కదా. ఇంకా నార్మల్గా చేసుకోవడమేనమాట. ఒకవేళ ఎవరికైనా ఈ పైన కూడా గిన్నె పైన కూడా పడితే మాత్రం మనం ఆ వాటర్ స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసి రుద్దుకుంటే ఆ పైన సైడ్ ఒకవేళ వచ్చింది కూడా పోతుంది అనమాట. ఇదిగోండి ఈ పెద్ద బౌల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ చిన్నది కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా పోద్ది అనమాట మనకి ఈ ప్రాసెస్లో. ఏంటంటే ఇంకా గిన్నెలు అలా పడేయకుండా వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఎక్కువ శ్రమ పడే పని కూడా లేదనమాట. ఇక్కడ మామూలు స్క్రబ్బర్ తోటి ఇలా స్టీల్ స్క్రబ్బర్ తోటి రుద్దేస్తే మొత్తం కూడా చాలా ఈజీగా పోతుందండి. చూస్తున్నారు కదా, ఇదేంటంటే కొంచెం షింక్లో కాకుండా కొంచెం బయట కావాలంటే కొంచెం వాష్ ఏరియాలో అలా చేసుకోవచ్చు, లేదా ఎవరైనా షింక్లో అయినా చేసుకోవచ్చు అండి. ఇందులో మనం ఇంకా వేరే ఏమీ వాడట్లేదు కదా, ఓన్లీ సోపే కదా. ఇదిగో చూస్తున్నారు కదా మొత్తం కూడా ఎంత నార్మల్గా అసలు ఈ గిన్నె మాడిపోయింది అంటే నమ్మరేమో, అంత ఇదిగా వచ్చింది కదా. చూస్తున్నారు కదా మొత్తం కూడా. ఒకవేళ ఆ పైన లేయర్ వచ్చినా కూడా ఆ వాటర్ ఉంటుంది కదండి, మనం స్ట్రెయిన్ చేసిన వాటర్, మరిగించిన వాటర్ స్ట్రెయిన్ చేసుకుని దాంతో రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఏవైనా పొంగి మాడిపోయినప్పుడు రూమ్ అంతా కానీ ఇల్లంతా స్మెల్ అనేది మాడు వాసన అనేది వస్తూ ఉంటుంది కదా. దానికోసం అని చెప్పేసి ఒక కాటన్ ఉంటుంది కదండి, ఆ కాటన్ బాల్ని వెనిగర్లో ముంచేసి అవి కిచెన్లో కానీ అట్లా 4-5 చోట్ల అలా పెడితే ఆ వాసన అనేది పోతుందన్నమాట. కొంచెం విండోస్ అవన్నీ ఓపెన్ చేసి ఆ వెనిగర్లో ముంచిన కాటన్ బాల్స్ అక్కడక్కడ పెడితే ఏంటంటే ఆ వాసన అనేది పోతుందన్నమాట. ఇల్లంతా వచ్చే వాసన. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా క్లీన్ చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.